కరీంనగర్ జిల్లాలోని రామాలయంలో అద్భుత ఘటన చోటు చేసుకుంది. స్థానిక రామాలయంలోని ఉపాలయంలో ఉన్న శివలింగంపై నాగుపాము ప్రత్యక్షమైంది. పరమశివుని మెడలో హారంగా ఉండే నాగరాజు శివుని దర్శనార్థమై వచ్చి లింగరూపుడైన తన స్వామిని సేవించేందుకే వచ్చాడా అన్నట్లుగా ఆ నాగుపాము శివలింగానికి చుట్టుకుని పడగ విప్పి భక్తులందరికీ దర్శనమిచ్చింది. ఈ విచిత్ర సంఘటన గురించి తెలుసుకున్న స్థానికులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకుని శివుణ్ణి దర్శించుకుని పూజలు చేశారు. హుజూరాబాద్ పట్టణంలోని రామయ్య సన్నిధిలో వెలిసిన శివయ్య పానవట్టం పైన నాగుపాము దర్శనం భక్తులను మంత్రముగ్ధుల్ని చేసింది. గరళ కంఠుణ్ణి కంఠాభరణంగా ఉండే నాగరాజు హఠాత్గా శివలింగాన్ని చుట్టుకుని కనిపించడంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. పురాతనమైన ఈ ఆలయంలో నిత్యం భక్తుల రాకపోకలతో ఎప్పుడూ సందడిగా ఉంటుంది. భక్తులందరూ ఉండగానే ఎక్కడి నుంచి వచ్చిందో నాగుపాము నేరుగా వెళ్లి శివలింగాన్ని అల్లుకుంది. ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టకపోవటంతో అదంతా శివయ్య మహిమేనని భక్తులు చెప్తున్నారు. 4 రోజులుగా ఆ పాము ఆలయం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. శనివారం ఇలా తన స్వామి చెంతకు చేరిందని అంటున్నారు. ఇదంతా దైవ ఘటనే అని చర్చించుకుంటున్నారు.